జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని రహమత్ నగర్ డివిజన్లో మంత్రి డాక్టర్ గడ్డం వివేక్ వెంకటస్వామి మార్నింగ్ వాక్ విత్ బస్తీ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన స్థానిక కార్పొరేటర్ సిఎన్ రెడ్డి, జూబ్లీహిల్స్ కాంగ్రెస్ నాయకులు మహమ్మద్ అజరుద్దీన్, నవీన్ యాదవ్లతో కలిసి పలు బస్తీల్లో పర్యటించారు. ఈ సందర్శనలో మంత్రి స్థానిక ప్రజలతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. త్వరలోనే ఈ సమస్యలను పరిష్కరిస్తానని ఆయన హామీ ఇచ్చారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పనులను మరియు సంక్షేమ పథకాల గురించి ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులతో పాటు చైర్మన్లు మల్రెడ్డి, రామ్రెడ్డి మరియు పటేష్ రమేష్ రెడ్డి పాల్గొన్నారు.
వాళ్ళందరికీ చెప్పాలా తమ్ముడు?
మన రామిరెడ్డి అన్న ఏమంటుండ్రు, ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఒక్క బూత్ కూడా యాక్టివ్ లేదంటున్నాడు. కారణం మీరు చెప్పిన పని నేను చేసిన, ఇక నుంచి మీ పని. మీరు ఎప్పుడైతే ఎలక్షన్ డేట్ వస్తుందో ఆ రోజు సాయంత్రం దాకా కష్టపడండి. ఇంకా ఎలక్షన్లో ఇక్కడ గెలు.
చెప్పు.